అన్నీ అయితే ఒకసారి పిలిచి మీరు ఎందుకంటే ముందరే చేసినా ముందర పడిపోయింది.
పెద్దలు మన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని కోరుతున్నాము. వారిని అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు అంత గౌతమ్ రెడ్డి, కార్యదర్శి వేదికపై.
బాగోలేదా? ఎక్కడ ఉంటుంది సత్తరా వాకర్స్ ప్రెసిడెంట్ మీరు. ఏ గట్టిగా పోవడం ఇక.
ఈ ఏరియా నుండి ఫస్ట్ రాజిరెడ్డి గారు, అడ్వకేట్ గారు ఈ యూనియన్ ప్రారంభించారు. తర్వాత నారాయణ సార్ బాగా చేసిన తర్వాత బాలశేఖర్ సారు, తర్వాత గౌతమ్ రెడ్డి గారు చాలా కాలం నుండి చేశారు. ఈ గ్రౌండ్కి ఎనలేని సేవలు చేసిన MLA సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా వాకింగ్ ట్రాక్ కానీ, ఒక జిమ్ పెట్టిన తర్వాత ఇంకొక జిమ్ లేడీస్ కోసం కూడా తను ఏర్పాటు చేసిండు. చేసినందుకు వారికి ధన్యవాదాలు చేస్తున్నాను. వారికి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే వాకింగ్ చేస్తే క్రికెట్ ఆడితే బాల్ తగులుతున్నాయి సీనియర్ సిటిజన్లకు. కొంచెం ఫినిషింగ్ పెడితే బాల్ లేకుండా ఫ్రీగా మూవ్ అవుతారని చెప్పేసి సంజయ్ అన్న గారు రిక్వెస్ట్ చేస్తున్నాను. అదొక కార్యక్రమం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో అనునిత్యం ఈ గ్రౌండ్లో వాకింగ్ చేస్తూ తన ఆరోగ్యం కాపాడుతూ జగిత్యాల పట్టణానికి ఆదర్శమైనటువంటి సీనియర్ సిటిజన్కు ఈ వేదిక ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. సోదరులారా, స్నేహితులారా, వాకర్ అసోసియేషన్ జగిత్యాలలో దాదాపు 4-5 ఉన్నట్టున్నాయి ఈ అసోసియేషన్ సంబంధించి. కానీ అన్నిటికైనా స్పెషాలిటీ మరి ఎస్కేఎన్ఆర్ గ్రౌండ్కు ఉందన్నటువంటి మాట మరి ఈ సందర్భంగా తెలియడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇది వాకర్ అసోసియేషన్ కాదు, వాకర్ అసోసియేషన్ కాదు, ఇది వెల్ఫేర్ అసోసియేషన్. మన ఆరోగ్యం కాపాడుకుంటూ కూడా ఇతరులకు సమాజానికి సేవ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ఆనాడు నారాయణ సార్ గారు వారిని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారు నిత్యం కూడా నన్ను ప్రోత్సహిస్తూ తప్పకుండా నువ్వు ఒక మెంబర్ కావాలి, తప్పకుండా కావాల్సిన బాగుంటుంది, నువ్వు పొలిటికల్గా ఉన్నావు కూడా డెఫినెట్గా నీ ఆరోగ్యం కాపాడుకోవాలని చెప్పి నన్ను ఒక మెంబర్షిప్ చేయించడం ఈ సందర్భంగా వారిని కూడా గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని.
కొంత రిపేర్కి వచ్చినాయి, మీరు చెప్పాలి ఇట్లాంటివన్నీ నాకు కూడా తెలుసు. అవన్నీ కూడా చేయించాలి. గత ప్రభుత్వ హయాంలో చేసినాం. అప్పుడప్పుడు పెద్దలు మాట్లాడుతూ ఉంటుంటారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఒకటొకటి చేసుకుంటూ పోతూనే ఉంటాం. మరి జగిత్యాలకు మినీ స్టేడియం కావాలి, సింథటిక్ ట్రాక్ కావాలంటే లెటర్ రాసింది, రెడీగా ఉన్నది ఇస్తామని చెప్పి. కానీ స్థలం ఎక్కడ సెలెక్ట్ చేయాలనేది అర్థమవుతలేదు. మనంతా కూడా చూసారు, 5 ఎకరాలు తప్పక కావాలి. క్యాంపులో కూడా గ్రౌండ్ 5 ఎకరాలు లేదు. సింథటిక్ ట్రాక్ ఉంటేనే మనకు రన్నింగ్కి అవకాశం ఉంటుంది. కాలేజ్ వాళ్ళేమో ఇయ్యరు. కాలేజ్ ఏమవుతుందంటే మొత్తం లింకప్ అయి ఉంటుంది యూజీస్ తోటి. మొన్న ఒక వాటర్ ట్యాంక్ నిర్మాణం చేయించాలంటే ఫైల్ ఒక 5 ఐఏఎస్ ఆఫీసర్లు, ఆఖరికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే ఆ వాటర్ ట్యాంక్ 8 గుంటలు, అది కూడా వాటర్ సప్లై వాళ్ళకి వెళ్ళి కట్టుకోవచ్చు, నీళ్లు తీసుకోవచ్చు అంతే. అంటే అట్లా రూల్స్ ఉన్నాయి. అక్కడ కూడా మనం మంచి ట్రాక్ వేయించిన 400 మీటర్లు, దానివలన ఎంతోమందికి ఉద్యోగాలు కూడా వచ్చినాయి. మరి ఇప్పుడు సింథటిక్ ట్రాక్ మంజూరు వచ్చింది, ప్లేస్ పంపని చెప్పి ఇండోర్ స్టేడియంకి వచ్చింది. వీటి విషయాలు కూడా నేను ఆలోచిస్తున్నానని చెప్పి తెలియజేస్తూ, మరి జగిత్యాల నియోజకవర్గ ప్రజల అభిమానంతో అందరి ఆదరాభిమానంతో గెలిచాం. గెలిచిన నేను అందరినీ కలుపుకపోయి ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. దాంట్లో భాగంగా ఇక్కడే కాదు, దాదాపు 15% మంది పేదవాళ్ళు ఎవరైతే ఇక్కడ నుంచి మనకి ఇందిరమ్మ ఇళ్ళకి పోతున్నారో, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి పోతున్నారో అక్కడ కూడా మౌలిక వసతుల కోసం ఒక 20 కోట్లు తీసుకొచ్చినాం. టౌన్కు కూడా 50 కోట్లు తీసుకొచ్చినాం. దాంట్లో ఖచ్చితంగా ఈ గ్రౌండ్కు ఏమేమి సదుపాయాలు కావాలన్నా, మరి ఆ గ్రౌండ్ చిన్నగా అయిపోయింది, బాగా పైసలు కూడా అవసరం ఉండదు, చేస్తాం కూడా జాగలేదు, ఎక్కతక్క అయితే ఇంకెంత చిన్నగా అవుతుంది. ఉన్నంతలో ఏది కావాలన్నా మున్సిపల్ నుంచి చేయించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి జగిత్యాల పట్టణ నలుమూలల అంటే నిధులు పైకి ఇస్తారు. స్థానికంగా పుట్టి పెరిగిన వాడిగా, సర్కారు బలలో చదివిన వాడిగా, మరి అంతర్గాం వాడిగా, అంతర్గాం పోయే తోవకి ఇంతకుముందు రైల్వే ట్రాక్ అంటే అంతర్గాం తోవ అసోసియేషన్ పెట్టుకోరు అంటున్నారు. ఎందుకంటే అక్కడ కూడా బ్రహ్మాండమైన పార్కు చెరువు దగ్గర ఏర్పాటు చేసినాం, తంతెలు కట్టినాం, ఎంతోమంది స్విమ్మింగ్ అక్కడికి కూడా వెళ్తూ ఉన్నారు. అట్లనే దరూర్ క్యాంప్ అసోసియేషన్ కావచ్చు, ఎస్కేఎన్ఆర్ అసోసియేషన్ కావచ్చు, పూర్వం రోటరీ క్లబ్ ద్వారా మండల ఆఫీస్ ముందు పార్క్ చేసిన, అది ఒకటే పార్క్ ఉండేది, అది కూడా అభివృద్ధి చేస్తున్నారు. అప్పుడు జర గట్టిగా చదువు చెప్తుండే, కానీ అక్కడ ఆడేందుకు జాగా లేకుండా కిరాయి దాంట్లో ఉండేది. ఇప్పుడు కనబడే న్యూ హై స్కూల్ కాదు అని చెప్పి అక్కడ చదువుకున్నాం. తర్వాత కానీ ఆడుకోవాలంటే మాత్రం మా ఇల్లు ఆడ పాత గంజు బ్రాహ్మణ మీద అంటాం, ఆ మూల మీదకి వెళ్ళి ఈడి దాకా రావాల్సిందే ప్రతి నిత్యం ఖచ్చితంగా. అప్పుడు సర్కార్ పడేనా 4 గంటలకు అయిపోతుండే, 4:30 వరకు సైకిల్ వేసుకుని వచ్చి గ్రౌండ్లో ఇటో లేకపోతే అటు బుక్కవాడకి వెళ్ళి వచ్చి పాత లక్ష్మీ టాకీస్ ఆడితే ఏదైనా కానీ మొత్తానికి ఆ సైకిల్ తీసుకుని తిరుగుడు తిరుగుడు, ఆ చిన్నప్పుడు తిరుగుతుంటే బాడీ ఇప్పటికీ ఇట్లా ఫిట్ ఉన్నది.
ఈ నడుమలో యోగా లేదు, ఏం లేదు. ఆ తిరుగుడు తర్వాత మెడికల్ కాలేజీలో ఫస్ట్ స్పోర్ట్స్ సెక్రటరీ నేనే. ఇప్పటికీ ఇంకా రిటైర్ కాలేదు. మేము ఉన్నప్పుడు పీఈటీ ఎవరైనా కరీంనగర్ మీకు సంజయ్ తెలుసా అంటే ఎమ్మెల్యేకి కాదు, అంటే అప్పుడే యాక్టివ్ ఉంది కాబట్టి, డాక్టర్ ఉంది కాబట్టి ఆ త్రిమూర్తి గారు అనందరు సంజయ్ తెలుసా అన్నట్టు. అంటే ఆటల పట్ల కొంత నాకు ఇంట్రెస్ట్ అని చెప్పడానికి ఒక ఉదాహరణ ఇస్తూ, నాడు ఈ గ్రౌండ్ ఈ కాంపౌండ్ లేకుంటే కాంపౌండ్లో సంతోషం, రోడ్డు పెద్దగా లేకపోవు అయింది సంతోషం, కానీ మొత్తానికి గ్రౌండ్ అయితే చిన్నగా అయిపోయింది. దానికి తోడు ఇండోర్ స్టేడియం వచ్చాడు ఇంకా సంతోషం, ఇంకా చిన్నగా అయిపోయింది. ఇక దీనికి ఎవరు ఏంది అనేది మాట్లాడకుండా మరి ఉన్నదాన్ని సవరించుకోవాలని ఆ ఇండోర్ స్టేడియం గురించి ఇంతకుముందు తీసింది కాబట్టి ఇండోర్ స్టేడియంకు మళ్ళీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత 25 లక్షల రూపాయలు బిల్లు ఇప్పించి మొన్న షటిల్ కోర్ట్ కంప్లీట్ చేయించామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను వాస్తవానికి ఒక వారం కిందనే జిల్లా స్పోర్ట్స్ అధికారికి ఇన్స్ట్రక్ట్ చేసింది, మనం ఇంత డబ్బు ఖర్చు పెట్టినాం, అప్పుడు కోట్లు ఖర్చు పెట్టి మూలకు పడ్డది. దాన్ని ఇప్పుడు నన్ను చాలామంది అంటుంటారు, నువ్వు ఇటుకలు గడ్డెందుకు వచ్చినావు అంటే కిందికి వచ్చినాయా, అది పైసలు కూడా ఇప్పించిన 25 లక్షలు మొన్న 3-4 నెలల కింద. మరి ఇంకా అది చేసి ఓపెన్ చేయకపోతే ఎట్లా అని చెప్పి రవి సార్ని అడిగితే ఇప్పుడు మాట్లాడితే ఇప్పుడు ఇవాళ చేద్దాం సార్ అంటుండు, లైట్లు కూడా ఫిట్ అయినాయి. సో మీ అందరికీ ఇండోర్ స్టేడియంలో షటిల్ ఆడేవారికి, టీటీ ఆడుతున్న వారికి శుభాకాంక్షలు. ఉన్నప్పుడు కొంత చేసేటమి ఇంకా కొద్దిగా అభివృద్ధి చేద్దాం, మీ సలహా ప్రకారం అన్ని కూడా చేద్దాం. అన్నిటికంటే ముఖ్యం అప్పుడప్పుడు వచ్చినప్పుడు చూడగానే ఆ కనబడే 10-15 చెట్లు మంచిగా కనబడతాయి. మొన్న కూడా జ్యోతి గారు చైర్మన్ ఉన్నప్పుడు అడవాల లక్ష్మణ్ మేము అంతా ఇక్కడ కొన్ని చెట్లు పెట్టినాం. ఆ చెట్లు పెట్టినప్పుడు కొంత కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన అసోసియేషన్ తీసుకోవాలి. ఇది అత్యంత ఇంపార్టెంట్. ఎందుకంటే మనం గ్రౌండ్కి వచ్చినప్పుడు కొద్దిగా లేట్ అయితే ఎండ ఉంటుంది. ఎప్పుడంటే వాతావరణం మంచిగా ఉంది, ఎప్పుడు కూడా ప్రకృతి మనకి ఇంత సహకరించదు. చెట్టు అనేది మనకు బాగా ఇంపార్టెంట్. సో ఈ చెట్లు సూర్యకు బాగా బాగా గుర్తుంది. రోటరీ క్లబ్ నుంచి అప్పుడు పెట్టినాం. అప్పుడు వాళ్ళ మున్సిపల్ వాళ్ళు కూడా కొన్ని చెట్లు పెట్టారు. అప్పుడు పెట్టి మేము జాలీలు కొన్ని అక్కడిక్కడ ఉన్నాయి తీసుకొచ్చి పెడితే వ్యంగ్యంగా కూడా మాట్లాడారు. అంటే సంతగా పెట్టి అంటే చేయడం అంటూనే ఉంటారు. ఆఖరికి ఒకనాడు ఊకే మండలి అంటే మరి చెట్లను ఏదో రకంగా రక్షించుకోవాలి, మళ్ళీ ముట్టొద్దని చెప్పి. కాబట్టి ఈ గ్రౌండ్లో చెట్ల విషయంలో ఈ వర్షాకాలం మొదలుపెట్టి ఈ మా ఇంకా వాళ్ళు మళ్ళా వర్షాకాలం ఎన్ని 2 సంవత్సరాల 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అంటే బ్రహ్మాండంగా అయితే చెట్లు పూర్తి సహకారం ఉంటుంది. తప్పక చెట్లు పెడితే మీకు ఎప్పుడు తరతరాలు మీకు 3 ఏళ్ళు గిన మీరు చేస్తే ఖచ్చితంగా ఒక 30 చెట్లు పెట్టారు. 300 మంది మా సభ్యులు ఉన్నారు. 10 మంది ఒక చెట్టును దత్తత తీసుకోండి, ఆ చెట్టును కాపాడండి, దానికి తగిన నీళ్ళు పోయేది ఎరువే.
తరతరాలు గుర్తుంటుంది, మనకు కూడా గుర్తుంటుంది తెలియజేస్తూ ఇక కొన్ని విషయాలు ఆరోగ్యం గురించి చెప్పారు. రాజయ్య సార్ చెప్పాడు, ఆయుష్ బాగా పెరిగింది, మన ప్రభుత్వానికి భారమైతున్నాం అంటే ఒకటి వారు చెప్పారు. ఎట్ the same time మనం పెన్షన్ తీసుకుంటున్నాం కాబట్టి, పబ్లిక్ సర్వెంట్స్గా ప్రజల సొమ్ము తింటున్నాం కాబట్టి మనకు రిటైర్మెంట్ అని ఉండదు. ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో వారు చెప్పారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే వారు నిరంతరం జన విజ్ఞాన వేదిక ద్వారా రాజయ్య సార్ వాళ్ళ టీం అప్పుడు ఉద్యోగం ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజల లోపల చైతన్యం తెచ్చి ఈ దయ్యాలు భూతాలు ఇట్లాంటి మూఢనమ్మకాలు ఉండద్దని చెప్పి జన విజ్ఞాన వేదిక ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేశారు. చేసుకున్నారు. మరి ఇది చాలా చాలా important. Prevention is better than cure అంటారు. యోగా చేయడం వల్ల రోగాలు నయమైతే అనేది కొంతవరకు కావచ్చు, కానీ రాకుండా చూసుకోవడం అనేది అత్యంత ఇంపార్టెంట్. రాకుండా చూడడం అనేది అత్యంత ఇంపార్టెంట్. మరి మిత్రులు బండశంకర్ గారు, నేను డాక్టర్గా ఉన్నప్పుడు, అసోసియేషన్ అధ్యక్షుడు ఉన్నప్పుడు 2004 2005లో నాకు బాగా గుర్తుంది. ఇక్కడ డాక్టర్స్ రాత్రి ఉంటలేరు, రెండు గుండెపోటు వస్తే దొరుకుతాయి. ఎందుకంటే మొదటి నుంచి కూడా కొంత సేవా దృక్పథం ఉన్న యువకుడు, ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కానీ అప్పుడు యువకుడు బండశంకర్ గారు రాజకీయాలతో పాటు సమాజం గురించి కూడా ఆలోచిస్తారు. నాకు వచ్చింది ఆనెస్ట్గా చెప్తా ఉన్నా. అప్పుడు కూడా నేను కొద్దిగా కాంగ్రెస్ దూరమే ఉంటుంటే అప్పుడు కూడా అయినా కానీ డాక్టర్ వచ్చి ఆదివారం నాడు ఎవరు ఉంటలేరు, మీరు మాట్లాడాలి అన్నారు. అప్పుడు ఎండి డాక్టర్లు తక్కువ ఉండే. జ్ఞాపకం ఉందా శంకరన్న? యాదకుందా? అయితే ఇవాళ పరిస్థితి లేదు. మేమున్న ఎండి డాక్టర్లు, మేమున్న ఎండి డాక్టర్లు మీకు తెలిసేలా ఫ్లెక్సీలు కడుతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ కడుతున్నారు. అంటే రోగాలు పెరిగిపోతూ ఉన్నాయి, రోగాలు పెరిగిపోతా ఉన్నాయి. అల్టిమేట్గా డాక్టర్లకు కూడా మాకు తెలిసింది ఏంటంటే, మేము వైద్యం చేస్తాం, భగవంతుడు న్యాయం చేస్తాడు. ఆ భగవంతుడు సృష్టికర్త ఎక్కడ ఉన్నాడు కానీ మనం రోగాలు రాకుండా ఫస్ట్ చూసుకొని ఫిట్ ఉంటే అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చే, డాక్టర్లు ఇచ్చే మందులు, నేను కూడా డాక్టర్ కాబట్టి మేము ఇచ్చే మందులు పనిచేస్తాయి తప్ప మనమే అనారోగ్యంగా ఉంటే అనుకున్నంత పనిచేయ. కాబట్టి ఆ అనారోగ్యం పాల్గాకుండా ఉండాలంటే మనకు శారీరకంగా మానసికంగా మనం అందరం కూడా ఎప్పుడు కూడా ఫిట్గా ఉండాలి. మనందరం కూడా ఆనందంగా ఉండాలంటే ఈ యోగా కావచ్చు, ఈ గ్రౌండ్స్ కావచ్చు, ఈ ఫ్రెండ్షిప్ మీరందరూ ఏదైతే కలయిక ఉన్నదో అది కూడా అత్యంత ముఖ్యం. ఇంత గొప్పగా మీరందరూ కలిసి ఉంటున్నందుకు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.